హాయ్ ఎవ్రీవన్, అందరికీ హాయ్ హాయ్. మేము ఒక మ్యారేజ్కి వచ్చినాము. చూడండి, ఈ మ్యారేజ్లో బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నాము. బ్రేక్ఫాస్ట్ ఏముందో చూద్దాం. వెరైటీస్ బ్రేక్ఫాస్ట్ చూడరా, ఇస్త్రాకులు వెరైటీ చూడండి ఎంత అందంగా ఉందో. Yes, looking so beautiful, super. అందరు బాగున్నారు. మీ యూనిఫామ్ కూడా బాగుంది. ఏంట్రా ఇది? ఇడ్లీయా? ఇడ్లీ, వడ, ఇంకా ఊతప్పం. ఊతప్పమా? ఊతప్పం. ఏంటిది? పొంగలి, కట్టె పొంగలి, పొంగలి అట, కట్టె పొంగలి అట. చట్నీ, టమాటా చట్నీ అండ్ పౌడర్, ఇంకా
సాంబార్.
సాంబార్. ఇది అనమాట టిఫిన్ సెక్షన్ నడుస్తుంది. చూడండి, బ్యూటిఫుల్ లేడీస్ చాలా స్మైల్గా మంచిగా అందరికి వడ్డిస్తున్నారు.